ఇన్స్టాల్మెంట్ కట్టమంటున్నారు. రద్దు ఎవరెవరితో రుణమాఫీ అవుతుందో అది తగ్గించడానికి ఓహో మనం చేసినంత కరెక్టే అంటారు. అట్లా కాకుండా ఏదో ఒక నిరసన ప్రదర్శన చేయాలి మనం. ఒక కలెక్టర్ దగ్గరకు ఎంఏ చదువుకున్నా బిఏ చదువుకున్నా రకరకాల ఎక్కువైపోయి స్టాండ్లో ఏంటంటే చాలా తక్కువ ఆటోలు ఇప్పుడు మన ఆర్టీసీ బస్ స్టాండ్లో స్టాండ్ ఎత్తైపోయారు. మన వాళ్ళంతా బాబుజీ గారు వీళ్ళంతా కూడా దాన్ని అపోజ్ చేస్తూ చాలా ఇబ్బందులు పడేది, దాన్ని నిరసన తెలియజేశారు.
శ్రీ లక్ష్మీ కనకదుర్గ ఆటో కార్మిక సంక్షేమ సంఘం సిఐటియు అనుబంధమైంది. వారి యొక్క ఆధ్వర్యంలో ఇవాళ వాళ్ళ యొక్క సర్వసభ్య సమావేశం, అలాగే ఈ సందర్భంగా ప్రభుత్వ విధానాలు, ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు, పరిష్కారాలు అనేటువంటి దాని మీద ఒక సదస్సు కూడా నిర్వహించారు. ఇది ఎంతైనా సరే ముదావహమైన విషయం. వీళ్ళ యొక్క సంక్షేమ సంఘం యొక్క కార్యక్రమాలు కానీ చూసినట్లయితే ఈ సంక్షేమ సంఘంలో సభ్యులందరూ కూడా దాదాపు కార్మికులే, ఆటో కార్మికులు, బిల్డింగ్ వర్కర్లు, తోపుడు కార్మికులు, ఈ రకంగా కాయ కష్టం చేసుకుని బతికేటువంటి వాళ్ళు. అటువంటి వాళ్ళకి కొంత ఉపశమనం కలిగేటట్టుగా ఈ సంఘం అనేటువంటిది పనిచేస్తుంది. వాళ్ళకి విద్య, వైజ్ఞానం, ఆరోగ్యం, దేహదానం, రక్తదానం ఇవన్నీ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ సంవత్సరానికి ఒకసారి టూర్ ప్రోగ్రాం నిర్వహించడం, దసరా నాడు వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడం, ఈ రకంగా వాళ్ళ డబ్బులు వాళ్ళకే ఖర్చు పెడుతూ ఒక మంచి ఏర్పాటు అనేటువంటిది వాళ్ళ ఈ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చాలా సంవత్సరాలుగా గడుస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇటువంటి కార్యక్రమాలు పెరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గవర్నమెంట్లు వచ్చినటువంటి గవర్నమెంట్లు ఎన్నికల్లోనేమో పేద ప్రజలను ఉద్ధరించడం కోసం మేము ఉన్నాము, మాకు ఓటేయండి, మేము గెలిచిన తర్వాత మేము చేస్తామని చెప్పి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వాగ్దానాలన్నీ కూడా నీటి మూటలు అయిపోయిన పరిస్థితి ఉంది. ధరలని మేము వచ్చిన తగ్గిస్తామని చెప్పినటువంటి వాళ్ళు ఇప్పుడు ధరలు అనేటువంటి ఆకాశాన్ని అంటుతున్నటువంటి పరిస్థితి అనేటువంటిది ఉన్నది. పెట్రోలు, డీజిల్, యూరియా, పంచదార వీటి మీద ఉన్నటువంటి కంట్రోల్ అనేటువంటిది ఎత్తివేయడం జరిగింది. కాబట్టి ఈ ధరల సమస్యతోటి పేద ప్రజానికి, ముఖ్యంగా ఆటో కార్మికులు, బిల్లు ఇటువంటి వాళ్ళు సతమతం అయిపోతున్నారు. వాళ్ళు వచ్చే ఆదాయానికి వాళ్ళు ఇప్పుడు ధరలకి ఎక్కడ కూడా పొంతన లేకుండా ఉండడం వలన వాళ్ళు అనేకమైనటువంటి బాధలకు గురవుతున్న పరిస్థితి అనేటువంటిది ఉన్నది. అలాగే జాబు కావాలంటే బాబు రావాలని చెప్పేసి, బాబుని రప్పించాలని చెప్పేసి ఆ రకంగా నినాదం ఇచ్చారు. కానీ ఇవాళ తీసుకున్నట్లయితే ఆ రకమైనటువంటి పరిస్థితి అనేటువంటిది ఎక్కడో కనిపించట్లేదు. ఈ మధ్య హౌసింగ్ కార్పొరేషన్లో 3000 మందిని ఉద్యోగాలు ఒక్క కలంపోటుతోనే తీశారనమాట. ఇప్పుడు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను కూడా రేపు డిసెంబర్ వరకే ఉంది. డిసెంబర్ తర్వాత వీళ్ళ భవిష్యత్తు ఏంటనేటువంటిది తెలియనటువంటి పరిస్థితి అనేది ఉన్నది. ఇప్పుడు లేబర్ చట్టాలు కూడా మారుస్తున్నారు బీజేపీ గవర్నమెంట్. మొత్తం అంతా కూడా సంపన్నులకి మొత్తం దోచిపెట్టడం కోసం కాకులను కొట్టి గెద్దలు వేసినట్టుగా ఆ రకమైనటువంటి విధానాలను ఈ గవర్నమెంట్లు కూడా అనుసరిస్తున్నాయి. కాబట్టి పేద ప్రజానీకం మరింత నిరుపేదలుగా మారిపోతున్నారు. ఆకలి, దరిద్రం, అజ్ఞానం, నిరుద్యోగం, లేకపోతేనేమో అనారోగ్యాలు పాలైపోయి రోగాలు రెస్టులతో బాధపడుతున్నారు. కాబట్టి ఈ సమయంలో కనీసం ఇటువంటి ఈ లక్ష్మీ కనకదుర్గ ఆటో సంక్షేమ సంఘం ఏదైతుందో అటువంటి సంఘాల నాయకత్వంలో ఈ పేదలను ఆదుకోవడానికి ఎంత చిన్న పని చేసినా సరే, ఎంత మేలు చేయడానికి ప్రయత్నం చేసినా సరే అది ఎంతో కొండంత అండగా వాళ్ళకి ఉంటుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు మరింత కొనసాగాలని చెప్పేసి, అయితే ఇటువంటి సంక్షేమ సంఘం కార్యక్రమాల వల్ల వీళ్ళు బతుకులు బాగుపడిపోతాను కదా, ఉపశమనం కలుగుతుంది అంతేను. కాబట్టి పూర్తిగా బాధ నివారణ అవ్వాలంటే మాత్రం మొత్తం ఈ కార్మికులు, నిరుపేదలందరూ కూడా ఐక్యమయ్యి ప్రత్యామ్నాయ విధానాలు కలిగినటువంటి గవర్నమెంట్లు వస్తేనే దీనికి పరిష్కారం ఉంటుందని చెప్పేసి మేము భావిస్తున్నాం.